కొందరు ఎందుకు పార్టీలో ఉంటారో, ఎప్పుడు వెన్నుపోటు పొడుస్తారో తెలియదు. ఊహించని స్థాయిలో వాళ్ళు రెబల్గా మారి పార్టీలను వీడుతుంటారు. పైగా మనకే తలనొప్పిగా అడ్డంగా మాట్లాడుతుంటారు. తాజాగా వైసీపీ రెబల్ ఎంపీ రఘురామకృష్ణంరాజు గురించి మనం కొత్తగా చెప్పాల్సిందేమీ లేదు. జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మతో గెలిచిన ఈ వ్యక్తి గెలిచిన అనంతరం జగన్కు రివర్స్గా జగన్ జైలుకు వెళ్ళాలి అంటూ చేసిన రచ్చ అంతా ఇంతా కాదు. కట్ చేస్తే ఇప్పుడు అలాంటి రెబల్ ఇప్పుడు ఊహించని స్థాయిలో పతనమైపోయారు. అవును, ఆయనకు టికెట్ ఇవ్వడానికి ఏ పార్టీ కూడా ముందుకు రాని పరిస్థితి ఇప్పుడు ఉంది. 2019 ఎన్నికల్లో రఘురామకృష్ణంరాజు వైసీపీ తరపున నర్సాపురం ఎంపీగా విజయం సాధించారు. ఆ తర్వాత పార్టీలో చోటు చేసుకున్న పరిణామాల కారణంగా ఆయన వైసీపీకి వెళ్లిపోయారు. రానున్న ఎన్నికల్లో రఘురామకృష్ణంరాజుకు టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తారు అంటూ జోరుగా ప్రచారం చేశారు. కట్ చేస్తే టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా నర్సాపురం నుంచి బరిలోకి దిగాలని భావించిన రఘురామకు గట్టి ఎదురు దెబ్బ తగిలింది. టీడీపీ కానీ జనసేన పొత్తులో బీజేపీ ఎంట్రీ ఇవ్వడంతో సీన్ మొత్తం సితారైపోయింది. పొత్తులో భాగంగా నర్సాపురం పార్లమెంట్ సీటును బీజేపీ ఆశిస్తుంది. నర్సాపురం సీటు దాదాపు బీజేపీకి ఖరారైపోయినట్టే. దీంతో బీజేపీలో చేరి నర్సాపురం నుంచి ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగాలని ప్రయత్నిస్తున్న రఘురామకృష్ణంరాజుకు అక్కడ కూడా ఘోర నిరాశ ఎదురైందట. ఇలాంటి వ్యక్తులను ప్రతి ఒక్కరూ అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు. మంచేంటి చెడేంటి అనేది ఏ పార్టీలైనా అంచనాలు వేసుకుంటూనే ఉంటుంది. ఇష్టం వచ్చినట్టుగా నోరుంది అంటాను, తీటా ఉంది గిచ్చుకుంటాను అన్నట్టుగా సాగించిన ఈ రఘురామకు ఎవడైనా ధైర్యం చేసి టికెట్ ఇస్తాడా? ఎవ్వడు ఇవ్వడు. తాజాగా కూడా అదే జరిగింది. ఇప్పుడు ఏకంగా రఘురామకృష్ణంరాజు తనకు ఎంపీ సీట్ రాకుండా జగన్ తన కోవట్టుల ద్వారా ప్రయత్నాలు చేస్తున్నారు అంటూ మండిపడుతున్నారు. జగన్ దెబ్బకు కుదిలిపోయినా నేను కొట్టుకుపోయాను అంటూ తానే స్వయంగా చెబుతున్నారు. ముఖ్యమంత్రి జగన్ బీజేపీలో తనకున్న పరిచయాలను ఉపయోగించుకొని నాకు సీటు దక్కకుండా అడ్డుపడ్డారని రఘురామకృష్ణ స్వయంగా ఆరోపిస్తున్నారు. మరోవైపు బీజేపీ నర్సాపురంలో బలమైన అభ్యర్థిని బరిలోకి దించాలని భావిస్తుంది. గతంలో ఈ స్థానం నుంచి బీజేపీ తరఫున ఎంపీగా దివంగత కృష్ణంరాజు పోటీ చేసి విజయం సాధించారు. దీంతో ఆయన భార్య శ్యామలాదేవిని పోటీలో దించాలనే ఆలోచనలో బీజేపీ ఉందట. ఏదైనా జగన్ కొట్టిన ఈ ఎంపీ దెబ్బ రఘురామకు కోలుకోలేని దెబ్బే అని చెప్పాలి. ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయింది. అతిగా ఎప్పుడు పోకూడదండి, ఉన్న దాంట్లో సర్దుకోవాలి. ఆవేశం ఇగో ఈ స్థాయిలో పతనమయ్యేదాకా తీసుకెళ్తుంది. జగన్ బొమ్మతో గెలిచిన రఘురామకు కనీసం పోటీకి ఛాన్స్ కూడా ఇచ్చే పరిస్థితి ఏ పార్టీ కూడా ఇవ్వడం లేదంటేనే తెలుస్తుంది ఎలాంటి వ్యక్తో ఇతను. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.